అందరికీ నమస్కారం. నా పేరు దేవిరెడ్డి సతీష్ రెడ్డి. ఈరోజు కొన్ని సోషల్ మీడియా ఛానళ్ళు నాపై చేసిన దుష్ప్రచారాన్ని పూర్తిగా ఖండిస్తున్నాను. నేను ఎక్కడికో వెళ్ళినా అని చూసిన, నేను ఎక్కడికి వెళ్ళినా హైదరాబాద్లోనే ఉన్నా, నేను ఎక్కడికి వెళ్ళలేదు కూడా, వెళ్ళాల్సిన అవసరం కూడా నాకు లేదు. సోషల్ మీడియా వాళ్ళు రాసింది ఎవరో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ లేకపోతే నాకు పడి పడని వ్యక్తుల ఇన్ఫర్మేషన్ తీసుకోను, ఎట్లా చేసిండ్రో తెలియదు. సోషల్ మీడియా నేనేదో 40 కోట్లు అప్పు ఉన్నట్లు దాన్ని తీసుకొని పరారైనట్లుగా, కనీసం నా ఎక్స్ప్లెనేషన్ తీసుకొని న్యూస్ ని పోస్ట్ చేసుకుంటే దానికి అర్థం ఉండేదేమో. కొద్దిగా క్రెడిబిలిటీ పెంచుకోవాలని సోషల్ మీడియా వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాం. పబ్లిక్ లైఫ్ లో రాజగోపాల్ రెడ్డి గారితో పాటు ఉన్న 16 సంవత్సరాలలో నేను ఏనాడు కూడా, అంటే మీన్ నాకు ఎంత సెన్సిటివ్ ఉంటుంది ప్రజల జీవితంలో ఉన్నప్పుడు, ఎంత ట్రాన్స్పరెంట్ గా ఉండాలి, ఈ రెండు విషయాలు మా రాజగోపాల్ రెడ్డి గారి దగ్గర నేర్చుకున్నా. ఆయనకు ఇబ్బంది అయ్యే పని కానీ, నా కుటుంబానికి ఇబ్బంది అయ్యే పని కానీ నేను ఎప్పుడు చేయను, చేయలేదు. ఒక మనిషిని బతుకున్నప్పుడే చంపడం ఎట్లాగో ఈ న్యూస్ నాకు అనిపిస్తుంది.